హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయంలో నేను దేని గురించి అయితే చెప్తున్నానంటే, మీకు డబ్బులు మంచిగా రావాలి అంటే వెళ్ళిన పని ఒక డబ్బుల విషయం అయితే అది మంచిగా మీకు సక్సెస్ అయి తిరిగి రావాలి. ఏదైనా ఒక పని మీదుగా వెళ్తుంటే అది ప్రత్యేకంగా ఆదివారం రోజు మీకు పనులైతే జరగాలంటే నేను ఇప్పుడు చూపించే ఇంగ్రీడియంట్స్ అయితే మీరు సేవించి వెళ్ళినట్టయితే, ఇదేంటంటే తమలపాకు. ఇంతకుముందే నేను తమలపాకుతో ఒక రెమెడీ చెప్పాను. కాకపోతే శుక్రవారం నారీమణులు తమలపాకు అంటే తాంబూలం తీసుకోవాలని. కాకపోతే ఇది తమలపాకు తేనె ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తినే తేనెనండి. తేనె తీసుకొని దాన్ని ఇలా అప్లై చేసుకొని ఆకు మీద బాగా అప్లై చేసుకొని ఒక చిటికెడు తీసుకొని బాగా అప్లై చేసుకునేసి అయితే దీన్ని తినేసి వెళ్తే మీరు పోయిన పని మంచిగా అంటే నెరవేరుతుంది, సక్సెస్ అవుతుంది. ఇలా చిన్న ఆకు తీసుకున్నానండి, నేను ఇంటి వద్ద పెంచుకున్న చిన్న ఆకు తీసుకున్నాను. ఇలా దీన్ని సేవించినట్టే.